విశాఖలో నేడు లోక్ నాయక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ప్రెస్ మీట్ నందు పద్మభూషణ్ ఆచార్య యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ మాట్లాడారు. లోక్ నాయక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సాహిత్య పురస్కారాలు కార్యక్రమం ఘనంగా చేయాలని నిర్ణయించామని, జనవరి పద్దెనిమిదవ తేదీన జరగబోయే లోక్ నాయక్ ఫౌండేషన్ అవార్డు కింద రెండు లక్షల రూపాయల అవార్డుని ఇస్తామని, ఈ కార్యక్రమంలో ప్రముఖ కవి అయినటువంటి అందెశ్రీతో పాటు ఖాదర్ మొహయదీస్ కవులకు అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. కవులతో పాటు పలు పారిశ్రామిక పనులు చేస్తూ అందరినీ చైతన్యం చేస్తున్న వైద్య దంపతులు పద్మావతి ప్రసాదులకి ఒక లక్ష రూపాయల అవార్డు మరియు పలు విభాగాల్లో పనిచేస్తున్న వారికి అవార్డులు ఇవ్వడం జరుగుతుందని ప్రముఖ నటులు బ్రహ్మానందం మరియు పొలిటికల్ నాయకులు వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా తెలిపారు.
Hospital full and counselling counselling privileges, Henry Ford Association Health System Hospitals, Detroit, Michigan. Corewell Health Beaumont Health Systems Hospitals, Grosse Pointe, Michigan. Best Teacher of the Year awards years nineteen ninety one to nineteen ninety six వరకు వైద్య కళాశాలలో వైద్యశాలల్లో అత్యుత్తమ అధ్యాపకుడిగా పేరు తెచ్చుకున్నాడు ఆయన. For over a decade worked as vice chairman of Global Hospital Group and served in extending medical care, especially in organ transplantation and tertiary care such as neurosurgery in India two thousand five to two thousand sixteen. ఈ సంవత్సరం ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ పుణ్యతిథి, అక్కినేని నాగేశ్వరరావు గారి శత జయంతి ఉత్సవాల ముగింపు కార్యక్రమం కలిపి చేస్తున్నాం. దీనికి నల్లు ఇంద్రసేనారెడ్డి గారు ముఖ్య అతిథిగా, సుప్రసిద్ధ సినీ నటులు బ్రహ్మానందం గారు, సుప్రసిద్ధ నిర్మాత చలసాని అశ్విని దత్ గారు, సుప్రసిద్ధ నిర్మాత దర్శకుడు వైవిఎస్ చౌదరి. అశ్విని దత్ గారు రామారావు గారి యొక్క వేషభాషలను మార్చేసేసి ఒక యువకుడిగా ఒక చూపించి విజయవాడ నుంచి వాలేశ్వరం అనేటువంటి యాక్సర్ని తీసుకెళ్లి రామారావు గారి ఆహారాన్ని మార్చేసి రామారావు స్టెప్పులు వేయించడానికి ఆద్యుడిగా చలసాని అశ్విని దత్ మనందరికీ కూడా తెలుసు. అదేవిధంగా నాకు తెలిసి ఎన్టీ రామారావుకి పరమ పరమ భక్తుడైనటువంటి నిర్మాత దర్శకుడు వైవిఎస్ చౌదరి మీ అందరికీ తెలిసిందే, వారు కూడా వస్తున్నారు. వీరితో పాటు లోక్నాయక్ ఫౌండేషన్ ప్రారంభించిన దగ్గర నుంచి గుడివాడలో నా సహాధ్యాయిగా ఉండి ఈ కార్యక్రమాలకి చేదుఓటు వాదుడుగా ఉంటూ స్వర్గస్థుడైనటువంటి మా మిత్రుడు గుడివాడ విఎస్ఆర్ మోహన్ రావు, స్వర్గీయ విఎస్ఆర్ మోహన్ రావు, గుడివాడలో రాయి దర్బార్ మోహన్ రావు అంటారు. వారి అబ్బాయి అమెరికాలో ఉంటున్నాడు, శశికాంత్ వల్లేపల్లి. ఆయన వారి తండ్రి గారి గుర్తుగా ఈ కార్యక్రమానికి అతిథిగా అమెరికా నుంచి విచ్చేస్తున్నారు. జనవరి పద్దెనిమిది జనవరి పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు విశాఖపట్నంలో ఈ కార్యక్రమం చేస్తాం.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe.